హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media YouTube channel. ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ కథంతా vasu manu చుట్టే తిరుగుతుంది. vasu మనును దెబ్బ కొట్టి కాలేజీని వశం చేసుకోవాలని sailendra, దేవయాని లాంటి వాళ్ళు ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తున్నారు. అందరికీ చెక్ పెడుతూ వసుకి అండగా ఉంటూ ముందుకు సాగుతున్నాడు manu. ఇదంతా చూస్తుంటే గుప్పెడంత మనసు సీరియల్లోకి కొత్తగా వచ్చిన మనును హీరోగా ప్రొజెక్ట్ చేయాలని చూస్తున్నారని అర్థమవుతుంది. ఒకవైపు మనును హైలైట్ చేస్తూ రిషిని టోటల్గా లైట్ చేయాలని చూస్తున్నారు. రీసెంట్ ఎపిసోడ్స్ను కొంచెం లోతుగా పరిశీలిస్తే ఇది అదే నిజమే అనిపిస్తుంది. వీలైనంత తొందరగా సీరియల్ నుంచి రిషి జ్ఞాపకాలను చెరిపేయాలని కూడా చూస్తున్నారని rishi sir అభిమానులు ఫీల్ అవుతున్నారు. ఇందులో భాగంగానే ఇటీవల కాలంలో సీరియల్లో rishi sir పేరు కూడా పెద్దగా వినిపించకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడను ఎంత తప్పించాలని చూసినా ప్రేక్షకుల మనసుల్లో నుంచి రిషిని దూరం చేయలేకపోతున్నారన్నది మాత్రం నిజం. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్ పేరు వినిపిస్తే ఫస్ట్ అందరికీ గుర్తుకు వచ్చే పేరు రిషి. గుప్పెడంత మనసు అంటే రిషి, రిషి అంటే గుప్పెడంత మనసు. అంతలా ఈ రెండు పేర్లు ఒకదానికొకటి పర్యాయపదాలుగా మారిపోయాయి. అందుకే గుప్పెడంత మనసు నుంచి ముఖేష్ గౌడను దూరం చేయాలని చేసే ప్రయత్నాలను గట్టిగానే తిప్పికొడుతున్నారు అభిమానులు. మరి టోటల్గా సీరియల్ నుంచి రిషిని సైడ్ చేస్తే రేటింగ్ పడిపోతుందని డైరెక్షన్ టీం అప్పుడప్పుడు అలా టచ్ చేసి వదిలేస్తున్నారు అంతే. రీసెంట్ ఎపిసోడ్స్లో కూడా ఇలాగే చేశారు. నిన్న టెలికాస్ట్ అయిన ఎపిసోడ్లో కూడా vasu manu మాట్లాడుకుంటున్నప్పుడు రిషి టాపిక్ను టచ్ చేశారు. మీరు ఏదైనా పట్టుపడితే సాధించే వరకు వదలరని వసును ఆకాశానికి ఎత్తేస్తాడు manu. అప్పుడు అన్నీ అనుకున్నట్లే చేస్తున్నా, కానీ rishi sir ఎక్కడున్నాడో మాత్రం ఎంత ప్రయత్నించినా కనిపెట్టలేకపోతున్నా అని మనుకు చెప్పి బాధపడుతుంది vasu. బాధపడకండి మేడం, రిషి సార్ను వెతకడానికి సాయం చేస్తానని మీకు మాటిచ్చాను, తప్పకుండా రిషి సార్ను తీసుకొచ్చి మీ కళ్ళ ముందు నిలబెడతా అని వసుధరకు ధైర్యం చెప్తాడు manu. ఈ డైలాగ్తో సీరియల్ ఎండ్ చేసి పడేశారు. సీరియల్ అయిపోతున్న చివరి నిమిషంలో vasu manu మధ్య జరిగిన సంభాషణ చూస్తుంటే మళ్ళీ కథను రిషి వైపు ఫోకస్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. మరోవైపు rishi sir కనిపించకపోయినా పర్లేదు, అతని పేరు వినిపించినా అదే 10,000 అన్నట్టు ఫీల్ అవుతున్నారు అతని అభిమానులు. అలాగే ముఖేష్ గౌడ మళ్ళీ సీరియల్లోకి ఎప్పుడెప్పుడు రీఎంట్రీ ఇస్తాడా అని కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ అతని అభిమానులు ఎదురు చూస్తున్నారు. కానీ డైరెక్షన్ టీం మాత్రం rishi sir లేకపోయినా పర్వాలేదు అంటూ గుప్పెడంత మనసు సీరియల్ను లాగదీసుకుంటూ పోతున్నారు. మరి 3 నెలల్లో రిషి జాడ కనిపెడతారని కంకణం కట్టుకున్న వసుకు రిషి జాడ ఎప్పుడు తెలుస్తుందా అన్నది ఇప్పటికీ క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది. ఇక మన ఫేవరెట్ సీరియల్లో మన ఫేవరెట్ హీరో ఎప్పుడు దర్శనం ఇస్తాడో ఇంకొన్ని రోజులు ఎదురు చూడక తప్పదనిపిస్తుంది. అంతవరకు మన వంతుగా rishi sir కావాలని కామెంట్ పెడుతూ రిషి సార్పై మన ప్రేమ అలాగే ఉందని అందరికీ చెబుదాం. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.